మూడు గ్రహాలు మీకు అనుకూలం. చాలా మంది ఈరోజు ఇళ్లల్లో కుక్కలను పెంచుకోవడం ఫ్యాషన్గా పరిగణిస్తున్నారు. కుక్కలను ఏ ఉద్దేశంతో పెంచుకున్నా సరే కుక్కల వల్ల మనకు శుభమే జరుగుతుందని అంటున్నారు. ఎవరి ఇళ్లలో అయితే కుక్కలను పెంచుతారో ఆ ఇళ్లలో గ్రహాల దోషాలు తొలగిపోతాయని, వారి జీవితం సాఫీగా సాగుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కుక్కలు పెంచడం వలన మనకు జరిగే శుభాలు ఏమిటో, అనుకూలించే గ్రహాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహాల అనుకూలత. కుక్కలను హేతువుతో సంబంధమున్న జీవులుగా భావిస్తారు. ఇటువంటి కుక్కలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనకు చెడు కలిగిస్తారని అంతా భావించే గ్రహాలైన శని, రాహువు, కేతువుల ప్రభావం తొలగిపోతుందని చాలామంది ప్రగాఢంగా విశ్వసిస్తారు. నల్ల కుక్కతో ఎంతో శుభం. ఇక ఇంట్లో నల్ల కుక్కను ఉంచుకోవడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుందని నమ్ముతారు. ఇంట్లో కుక్కలు ఉంటే ప్రతికూలతలను కుక్కలు తొలగిస్తాయి అని చెబుతారు. ఇంట్లో నల్ల కుక్క ఉంటే అది ఇంటిని చెడు నుంచి రక్షిస్తుందని చెబుతారు. చాలా మంది జీవితాలలో తీవ్రమైన గ్రహదోషాలు ఉన్నప్పుడు కుక్కలకు ఆహారం పెట్టమని పండితులు చెబుతూ ఉంటారు. జాతక దోషాలకు పరిహారం. కుక్కలను పెంచడం వల్ల జాతకంలోని అనేక దోషాలు తొలగిపోతాయని నమ్మేవాళ్లు చాలామందే ఉన్నారు. నల్ల కుక్కకు రొట్టె ముక్కలను తినిపించడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు అని పండితులు చెబుతారు. దీనివల్ల జీవితంలో శనిదేవుడి కారణంగా ఉండే అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. కాలభైరవుడి అనుగ్రహం. కుక్కను కాలభైరవుని యొక్క వాహనం అంటారు. కుక్కకు నూనె వేసి కాల్చిన రొట్టెలను తినిపించడం వల్ల తప్పకుండా కాలభైరవుని అనుగ్రహాన్ని పొందుతారని, ఇది జీవితంలోని అన్ని కష్టాలను నివారిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.